అండి చాలా చిత్రంగా ఉన్నారు ఎందుకు తవరు ఎవరండి ఇది ఇదేం పేర్రా ఊరికే జర్నలిస్ట్ అంటే విలేకర్ అన్నమాట మన పత్రికలో చూస్తుంటామే పెళ్లి వారిని పాపకుండా మధ్యన పొట్టను పెట్టుకుని లాంచి సరంగు పరారి అలాంటి రాస్తున్నారు కదా ఆరన బట్టిరు అర్థమైంది కానీ కోటగారి పాలు వచ్చేస్తుందే నువ్వు తిన్నాం కూర్చో ఏంట కోటగారి పాలు అంటే అదేమన్నా తిరుపతా సీసేలు మా సవాల్ వచ్చి పల్లెటూరు అదొకటి కూతురు పెళ్లిని వెంటనే పసుపు బట్టలతో అల్లుండి కూతుర్ని కోటగారి పాలు తీసుకొస్తానని మొక్కున్నాడు మా మామ అంటే ఆ ఊళ్ళో ఎవరైనా దేవత ఉందా దేవత లేదు దెయ్యం లేదండి అదో పిచ్చి మనిషి నేను రాను పోరా అంటే నేను పోరా అన్నాడండి మా మరి మనకు ఆ మేటర్ ముఖ్యం కదండి అక్కడికి నేను రానని చెప్పానండి ఊరి మీద అమ్మాయిలు ఉండొచ్చు మనిషిని మరి అది పిచ్చి ఉండకూడదు ఏదో ఊరు ఏదో మనుషులు చిచ్చి ఏదో పేసులు మీరు ఎలా తోలిపోతున్నాను ఎవడు కొంచెం కొంచెం చెయ్యి ప్లీజ్ జాగ్రత్త ఏటే ఏంటీస్తావా అంటే నాకన్నా కోటగారు ఎక్కువ చూడండి మీరన్నా చెప్పండి అంటే నీ ఎదవాల్సింది నాకు అర్థమైందే నీకు భయపడిపోయి కోటగారి పాలన కాసి కట్టి గొప్పదని అంటాను నీ ఉద్దేశం సత్యాన్ను నువ్వు తొక్కినా తన్న సత్యాన్నే నాకే కన్నా పవర్ ఉంటే కోటగారి పాలన పళ్ళు పెట్టి పాకిస్తాన్ ఫ్రీగా ఇచ్చేది నువ్వు మళ్ళీ మంచిగా ఉండాలి అదేంటమ్మా పెళ్లి ఒక రోజు కూడా కానట్టుంది అప్పుడే ముగటంటే అంతా భర్త నెలా నీళ్ళల్లో తోసేస్తావా అసలు అతను ఏమి అంత బాబాడనే చూడమ్మా నీకు ఇష్టమైన దేవుడు ఎవరు కల్కి భగవాన్ ఆయన తిడితే ఊరుకుంటావా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను నువ్వు కల్కి భగవాన్ తిడితే ఊరుకోనట్టే మీ మా కోటే పాలని ఏమని అంటే సచ్చిరా ఊరుకో అవును మా కోటే గారిని మా కోటే గారి పాలని ఎవరిని ఏమని అంటే సచ్చిరా ఊరుకో చిత్రంగా ఉంది సొంత ఊరంటే అభిమానం ఉండొచ్చు కానీ ఇంత గొప్పగా గౌరవిస్తున్నారు ఎందుకు ఓసారి మా ఊరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది కాల జాగ్రత్త అమ్మా గారు తెలుసులే సత్యరాజ్పూతుడికి ఇంత బాబు ఇదేనండి మా ఊరు కోటగారి పాలెం వీధులకి గొప్పవారి పేర్లు పెట్టడం తెలుసు కానీ ఒక వ్యక్తి పేరు ఊరే ఉందంటే ఆశ్చర్యంగా ఉంది అంత గొప్ప మనిషి నానా మాటలు అన్నాడనేగా మొగుని ఏటో నటింది ఆ గోదారి తల్లి ఎంత గొప్పదో మా కోటయ్య తండ్రి అంత చల్లటి మనిషి ప్రజల కోసం బతికిన మహానుభావుడు అలాంటి మనిషిని తీసి పారేసినట్టు మాట్లాడితే కోపం రాదు అవును ఈ యావండి ఎక్కడ మళ్ళీ ఏమైంది మళ్ళీ మీ దొరకరా దొరకను దొరకరా దొరకను దొరకరా దొరకను దొరకరా దొరకను పట్టుకోండి పట్టుకోండి వద్దు బాబు వద్దండి పట్టుకోండి పట్టుకోండి వద్దు బాబు వద్దండి పట్టుకోండి పట్టుకోండి వద్దు బాబు వద్దండి

ఆ దూడ పొదుగుల పాలని తాగిస్తుంటే అలా తనివి తీరా చూస్తూ కూర్చున్నారేంటి మీరు పితుక్కోరా ఆ లేగ దూడ కడుపు నిండా తాగి మిగిల్చినయే మాకమ్మ ఏంటి ఆ తల్లి పొదుగును పాలతో సృష్టించింది ఆ భగవంతుడేనమ్మ దైవ సృష్టిని ధిక్కరించి బిడ్డ కడుపు కొట్టి మనం తాగటం పాపం అమానుషమని కోటయ్య గారు అంటుండేవారు ఆ ఆవుదూడ కడుపు నిండాక ఇంకేమన్నా మిగిలి ఉంటే ప్రసాదంలాగా స్వీకరిస్తాం లేదు మాక అదృష్టం లేదని సరిపెట్టుకుంటాం ఇదే ఈ గ్రామంలో ఆచారం ఇది మా ఆచారం కాదు కోటయ్య గారి ఆచారం కోటయ్య గారు ఎవరు చాలా గొప్పగా చెప్పారే మధ్య నిక్ ఎక్కువైపోయింది ఈ వేళ ఆటో తేల్చేస్తాను గొడవగానే వస్తే మాత్రం అర్ధరికి ఎంటేస్తాను అసలు ఏమనుకున్నాడు నా గురించి ఆ టైంలో నువ్వు రావాలి కుక్కలా అనుకుంటా రాతి ఓడికి సీప్ అయిపోయాను ఇదిగో చెత్త పేసేసుకుని ఇక్కడే కూర్చున్నాడు ఈ వేళ విషయం ఆటోవిటో తేలిపోవాలి డిసైడ్ అయిపోవాలి ఎన్నాల మొహం దప్పిస్తుంది అసలు ఏమనుకుంటున్నావు నేను ఇచ్చింది తీసుకుంటా లేదా నువ్వు తీసుకోపోతే నెల్లా మంచం పట్టి రా నువ్వు మంచం పట్టి చచ్చినా కంచం పడి చచ్చినా ఎదుటి మనిషి కష్టాలు ఉన్నప్పుడు ఇచ్చింది తిరిగి తీసుకునే వంశం కాదు అంతేనా అంతే అంతేనా అంతేనా ఒరే నీకు ఈ మధ్య నిక్కి ఎంత పెరిగిపోయిందో చూడరా ఎంత మాట అన్నాడో ఏ ఊరుకోకూడదు మనం చెప్పండి హా యాదవగాల మీరు ఒరే గంగరాజు ఇచ్చే డబ్బులు తీసుకోరా ఎవరు వచ్చారు ఎవరు కావాలమ్మ నీకు వాళ్ళ గొడవంతా చూస్తూనే ఉన్నాను అతను డబ్బులు ఇస్తానంటే ఇతను తీసుకోపోటం చిత్రంగా ఉందే ఈ ఊళ్ళో ఇంతేనమ్మా మా కోటయ్య గారి నోట్లో ఏముందో గాని ఆయన చెప్పిన ప్రతి మాట వేదంలా పాటిస్తారు మా ఊరోళ్ళు కష్టంలో ఉన్నోడికి చేసిన సాయాన్ని మళ్ళీ తిరిగి ఆశించకూడదు అనేది ఆయన సిద్ధాంతం మీరు చెప్పేది నాకు సరిగా అర్థం కావట్లేదండి ఆ మరత మంచం మోసుకొచ్చినోడు కష్టాల్లో ఉంటే ఈ బస్తాల మీద కూర్చున్నాడు డబ్బు సాయం చేశాడు ఓహో ఇప్పుడు ఆడు తిరిగిస్తానంటే ఈడ వద్ద అంటున్నాడు అందుకని కొట్టుకుంటున్నారు అర్థమైందామ్మా అయిందండి ఆ కోట గారు ఎవరో కానీ చాలా గొప్పవారై ఉంటారు ఇందుకే ఆయన ఇల్లు ఎక్కడండి ఇదేనమ్మా ఇదే మా కోట ఇల్లు చూస్తుంటే ఒక పవిత్రమైన భావం కలుగుతోంది మనసులో ఏదో బాధ కూడా కలుగుతుంది కోటగారు లోపలున్నారా లేరమ్మా పోయారు ఎక్కడికి ఆయన చనిపోయారమ్మా ఎప్పుడు పాతికేళ్ల క్రితం అవునమ్మా ఆయన చనిపోయి

అవును చూడ్డానికి ఢిల్లీకి ఎదురవును నీకేటో తక్కువ ఏం తక్కువ చదువుకున్నాను ఉద్యోగం లేదు పెళ్లి చేసుకున్నాను శోభరం లేదు తువ్వలేదు అసలు చూతారా ఏది లేదు గోచి లేదంటావా అది చెప్పాల్సింది మీ ఆవిడికి నటి కొట్టింది శోభరాన్ని పనికొస్తానో లేదో ఏంటో నీ గోల్ నీది నా బాధ నాది మీ ఊరమ్మని పెళ్లి చేసుకున్నాక నా బొత్తుగా నీడిపాలైపోయింది చీటీ పాడుకోవాలని ఇప్పుడు ఇప్పుడేటా సంవత్సరం అవసరం కొనుక్కుని తాగేసాక ఊరేసుకుందామని వర్షంలో తాగి సరఫరాతావా ఎవరితో పిచ్చి చెక్కేలాగా హలో ఏవండి మిమ్మల్ని ఎవరి పెళ్ళా మీరా అవునండి కోటి గారి గురించి కాస్త ఇన్ఫర్మేషన్ కావాలి ఎవరమ్మా నువ్వు ఆ నా పేరు వసంతలక్ష్మి అండి సిటీ నుంచి వస్తున్నాను రేవు దగ్గర చెప్పుకుంటున్నారు తాము గురించినా పాడగలం థ్యాంక్స్ అండి కోటే గారికి ఎంతమంది అండి ఆడపిల్ల పేరు నిర్మలమ్మ దారాబంగా పెంచారు పెళ్లి రాగానే ఎవరినో ప్రేమించి తండ్రి మాట కాదని ఇల్లు వెళ్ళిపోయింది మంచి పని చేసింది ఈ మనిషి ఈ ఊళ్ళోనే ఉంటే పిచ్చెకి గోదావ్ దగ్గర అడుక్కు తినేది దొరదగా ఉందా సోమయాసరండి మానవంటే తన ఒకటి సంగతి తలా చెప్తాను గానీ ముందు నువ్వు వెళ్ళి పని లైఫ్ చూసుకోక్టరా ఈ ఊళ్ళో ఎంతో మంది ప్రజలకు ఉచితంగా సేవ చేస్తున్న మహానుభావులు అందుకే కోటయ్య గారు మొత్తం ఆస్తులన్నిటికీ ఆయన్నే జవాబుదారీగా పెట్టి వారికి అనుమూసారు అలాగా మరి నేను కలవచ్చా భలే వరే తప్పకుండా పదండి